ఇప్పటికీ నరేంద్ర మోడీ మీద ద్వేషం ఏం కాదు వాళ్ళకి, తాము ప్రధానులు కావడానికి ఆపర్చునిటీ కావాలి. ఇప్పుడు చంద్రబాబు గారు కానీ లేకపోతే jagan గారు కానీ ఏమంటుంటారు, కేంద్రంలో బలహీనంగా ప్రభుత్వం ఉంటే మన మాట చెల్లుబాటు అవుతుంది. ప్రత్యేక హోదా గురించి jagan ఏమంటాడు, కేంద్రంలో బలహీన ప్రభుత్వం ఉండాలి, వాళ్ళకి ఏ రెండు వందల యాభై సీట్లు వచ్చి మనకు పాతిక సీట్లు ఉంటే అప్పుడు మనం హోదా తెచ్చుకోగలం అంటాడు. అలా లేకపోవడం వల్ల బీజేపీ మా మాట వినలేదని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. అంటే ఏంటి, ఇక్కడ బలహీన కేంద్రం ఉండాలి, బలమైన రాష్ట్రాలు ఉండాలన్న సంకల్పం నుంచి పుట్టుకొచ్చినటువంటి వాళ్ళే కేజ్రీవాల్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, వీళ్ళందరూ కూడా. అట్లాంటి వాళ్ళకి నరేంద్ర మోడీ మీద కోపం మీద కూడా అతను బలమైన జాతీయ పక్షం, బలమైన కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. అదే రాహుల్ గాంధీ అయితే బలహీన ప్రభుత్వం. వీళ్ళకి మనకి రెండు వందల డెబ్బై స్థానాల దాకా నార్త్ ఇండియాలో ఉంటాయి. దాంట్లో కాంగ్రెస్ డైరెక్ట్గా గెలవగలిగేది పది నుంచి పదిహేను, మిగతాది మిత్రపక్షాలు దయతలిచి కాంగ్రెస్కి ఇస్తే మిత్రపక్షాలతో కలిస్తే ఒక నలభై యాభై గెలవగలుగుతారు, కలిసి జాగ్రత్తగా పంచుకుంటే. అదే సందర్భంలో దక్షిణాది దాదాపు నూట ముప్పై నూట నలభై స్థానాలు ఉన్నాయి. ఇందులో కాంగ్రెస్ పార్టీ గెలవగలిగేది ఓ పది పదిహేను, అది కూడా కేరళ తెలంగాణ అంటే ఒక ఇరవై దాకా, మ్యాక్సిమం పాతిక దాకా గెలవగలుగుతుంది. నలభై దాకా ఎప్పుడు వస్తుందంటే తమిళనాడులో పది సీట్లు ఇచ్చి తెలంగాణలో పది సీట్లు గెలుచుకుని కేరళలో పదిహేను సీట్లు గెలుచుకుంటే, అది కూడా కమ్యూనిస్టులతో పొత్తులు, కమ్యూనిస్టులు ఉండగా క్రిందసారి పదిహేను గెలిచింది అక్కడ కాంగ్రెస్. ఇప్పుడు ఇద్దరు మిత్రపక్షం అంటే పది పదే చేద్దాం అంటది కమ్యూనిస్టులు, ఎవరు అక్కడ. కాబట్టి ఇట్లాంటి లెక్కలు కాంగ్రెస్ సొంతగా గెలవగలిగేటువంటిది ముప్పై నలభై దక్షిణాదిలో, అది కూడా మిత్రపక్షాల సాయంతో. అక్కడ ఒక ఇరవై ఇక్కడ ఒక నలభై పెట్టుకుంటే అరవై, మిత్రపక్షాలకే ఎక్కువ వస్తాయి. కాబట్టి ఈ మొత్తం మిగతా ఈ రెండు నార్త్ సౌత్ పక్కన పెడితే టోటల్ మిగతా అన్ని కలిపి నూట ముప్పైలో.